లక్ష్మణ సమేత కొమర జోగులాచార్యుల వారి యొక్క పాదపద్మములు నమస్కరించుకుంటూ నన్ను ఈ స్థాయిలో ఉత్తీర్ణుడు చేసినటువంటి మద్గురుడు దేవులైనటువంటి గురుసేవ విశిష్ట ప్రజ్ఞాన విలక్షణ వేంపల్లి గోపాలార్యుల వారికి, తత్స్వరూపులకు శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ మీ పెద్దలందరికీ కూడా మరొకసారి ద్వాదశి నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరి ఈ సభను మనం ప్రారంభం చేసుకుందాము. ఈ సభకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. ఈ ఎరుకని వీర్చే విధానాన్ని కోసమే ఈ పరిపూర్ణ బోధలో మనం ఎక్కువసేపు మాట్లాడుకుంటాము. ఆ మాటలే మనకు అత్యంత అవసరమై ఉన్నది. కాబట్టి ఈ ఉన్నది పరిపూర్ణమని తెలియాలన్నా, లేనిది ఎరుకగా దృఢం అవ్వాలన్నా మనకి ఆచరణ ఉండాలి, విచారణ అనేది ఉండాలి. ఆచరణ విచారణ రెండు లేనటువంటి వారికి ఎంతసేపు మనం మైకులో మాట్లాడుకున్నా వృధా ప్రయాస అవుతుంది కానీ, డాంబికంగా చెప్పుకోవడమే అవుతుంది కానీ, ఎటువంటి నిష్ప్రయోజనమాయ ఈ జన్మ అనే మనకి దుర్గానంద స్వామి వారు ఒక దగ్గర అన్నట్లుగా మనకి ఇవన్నీ చెప్పుకునే వ్యర్థం అవుతుంది. అంటే ప్రారంభ దశలో ఇవన్నిటికీ కారణభూతుడైనటువంటి వాడే గురుదేవుడు.
అని ఒకసారి పట్టుకో.
ఈ సమస్తానికి కారణభూతుడు. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ కార్యక్రమంలో మనం మాట్లాడడానికి, మీరందరూ వినడానికి గల కారణభూతుడైనటువంటి మహాప్రభు అయినటువంటి శ్రీ రాజాది రాజ మహారాజ వందితుడైనటువంటి శ్రీ మద్రాముడు శివరామ దీక్షితుల వారు గురుదేవులు, వారి పరంపర అసులైనటువంటి మన గురువులు కారణభూతులై ఉన్నారు. వారి దగ్గర మనం చేరిన తర్వాత ఈ యొక్క క్రమశిక్షణ, ఇటువంటి విధానము, ఈ విచారణ, ఆచరణ ఏ విధంగా మనం ఆచరించాలనే విషయం మనకి తెలియబడింది. ఈరోజు మనం అందరి చేత మనం మాట్లాడుకుంటున్నాం. అయితే విషయం, ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను కొన్ని విషయాలు అంటే గురుభక్తి కోసం, గురుభక్తి దృఢం కోసం కొన్ని విషయాలు మాట్లాడుతూ గురుమూర్తి ఏ పలికిస్తాడో అవి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఏమిటి గురుభక్తి కోసం విశేషంగా చెప్పుకోవాలి అంటే, అని అనేక ప్రాంతంలో తిరిగి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ గురు సాంప్రదాయంలో చేరి కూడా గురువు యందు మనసు లగ్నత లేక, ఆ గురు సాంప్రదాయం యందు దృఢం లేక అనేకులు ఏం చేస్తారు అంటే, వారి కష్టాలు కలిగిన, వారికి ఏమైనా ఈది బాధలు ఏమైనా కలిగినా వాళ్ళు చేసే మొట్టమొదటి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళడము, లేకపోతే ఒక మనార్ దగ్గరికి వెళ్ళి చెప్పించుకోవడము, లేకపోతే ఇంకేదో ఇంకేదో తంత్రాలు మంత్రాలు చేసి జయించుకోవడము, ఇటువంటి అభ్యాసాలు ఇప్పుడు కూడా చాలా మందిలో ఉన్నాయి. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో చూడడం కూడా జరుగుతున్నాయి, కొన్ని ప్రాంతాలు లేవు, కొందరి దగ్గర లేనే లేవు అవి. అది కూడా మనం చెప్పుకోవాలి. చాలామంది గురువులు ఉన్నారు, వారి దగ్గర శిష్యులు ఉన్నారు, మేము కళ్ళారా చూసాం, వాళ్ళ దగ్గర లేవు. కొందరి దగ్గర మాత్రం అవి ఉన్నాయి.
అది ఉండడానికి గల కారణాలు కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఏంటి ఆ కారణం అంటే, స్వచ్ఛమైనటువంటిది, నిశ్చలమైనటువంటిది, త్రికరణ శుద్ధిగా భక్తి తాత్పర్యాలతో గురువును మనం సేవించినప్పుడు ఏవైనా వస్తాయి, ఎక్కువసేపు ఉండవు, అవి వెంటనే వెళ్ళిపోతాయి. ఎవరైతే స్వచ్ఛముగా, నిర్మలంగా, నిశ్చలంగా, త్రికరణ శుద్ధిగా చేయకుండా నమ్మినట్లుగా నటించి, నమ్మినట్లుగా నటిస్తారు, అది నటన మాత్రమే. అంటే నామకే వాస్తే, పేరు కోసమే గురువు దగ్గర చేరడము, ఏదో డాంబికాలు చేయడం, అటువంటి వాళ్ళకి కష్టాలు వస్తాయి. కానీ వేగంగా వారికి చల్లారవు ఆ కష్టాలు. వచ్చిన కష్టాలు వేగంగా చల్లారవు. అవి రెండు రకాలు మనం చెప్పుకున్నాం. ఎవరైతే త్రికరణ శుద్ధిగా నమ్మారో లేదో వాళ్ళకి మనం చిన్న పాయింట్, మనము ఇక్కడ చిన్న ఆధారం మనం చేసుకుందాం. చాలామంది ఏం చేస్తారు అంటే, అప్పుడే నిద్ర కూడా వచ్చినట్టుగా ఉంది ఒక ఆమెకి ఇక్కడ. నిద్ర నుంచి బయటికి రండి అమ్మా. మహాభక్తులు ఏమంటారమ్మా, నిద్రమ్మా నిద్రమ్మా నిద్రమ్మా, ఈ భక్తులు వద్దకు రాకమ్మా, గుద్ది నీకు మరి పంపిస్తారే నిద్రమ్మా అని నిద్రకు చెప్తున్నారమ్మా. భక్తుల దగ్గరికి వస్తే గుద్ది పంపిస్తారట ఆ నిద్రకి. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే, శరణాగతి వహించినటువంటి శిష్యుడు ఎవరైతే ఉంటారో వారికి కష్టాలు ఉంటాయి. శరణాగతి లేనటువంటి వారి శిష్యుడు ఎవరు ఉంటారో వాళ్ళకి కష్టాలు ఉంటాయి. ఇద్దరికి ఉంటాయి, కానీ ఇద్దరికి తేడాలు ఉంటాయి. ఇద్దరికి మళ్ళీ తేడాలు కూడా ఉంటాయి, అవి కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు శరణాగతి వహించినటువంటి శిష్యుడికి మేము ఇంత చేస్తున్నాము, వాళ్ళు ఆ తపన చెందుతాడు, తాపత్రయం పొందుతుంటాడు, ఇంత చేసినా నాకే స్వామి కష్టాలు అనుకుంటాడు. కానీ వికలత చెందడు, అంటే చంచలంగా ప్రయాణం చేయడు, కొద్దిగా రోధిస్తాడు. శ్రీమద్ చీల్కాన లక్ష్మణ ప్రభువే రోధించాడు. ఆయన ఒక తత్వంలో అంటాడు, ఏం పని చేశానయ్యా నీకు, ఏం అన్యాయం చేశాను, కాలు నొప్పులు వచ్చేస్తాయి, ముడుకులు నొప్పులు నాకు అని చెప్పుకుంటాడు ఆ తత్వంలో. మోకాలు నొప్పులు, కూర్చొని లేగలేని పరిస్థితి నాకు, ఎందుకయ్యా నాకు ఎంత ఇబ్బంది పెడుతున్నావు గురుదేవా. కృష్ణదేశికేంద్రులకు పాడిన తత్వం కూడా ఒకటి ఉంది. అంటే ఆ భక్తి అలాగుంటే గురువుకి ఎదిరించి అడిగే సత్తా ఉంటుంది. భక్తి లేని వాళ్ళు ఏమీ అడగలేరు అనుకో, వాళ్ళకి ఇది తెలియదు అది తెలియదు. ఇప్పుడు మనకి ఇది ఎంత దూరంగా ఉంది అంటే, అందరం కూడాను మా గురువు అంటున్నాం, మా గురువు గారు మా సొంత తండ్రి కంటే ఎక్కువ అంటున్నాం, కానీ అలాగ లేం మనం. అలాగుంటే పద్ధతి వేరేగా ఉంటుంది. చాలా దగ్గర ఈ ఉపమానం గడికి గడికి చెప్పినా సరే మీరు బాధించుకోకండి. ఇప్పుడు ఒక భర్త ఉంటాడు. ఒక భర్త భర్తకు నమ్మిన స్త్రీకి ఎప్పుడైనా ఆ భర్త అన్యాయం చేస్తాడా?
ఇప్పుడు ఒక స్త్రీమూర్తి ఉంది, ఆ స్త్రీమూర్తిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనకి నమ్మకం కలిగింది, ఇది ఈ నా భార్య ఎవరైతే ఉన్నారో నన్ను మించి ఇతరులు చూడట్లేదు, నమ్మకం కలిగింది. నన్నే సర్వస్వం అనుకుంటుంది, నమ్మకం కలిగింది. నేనే జీవితం అనుకుంటుంది. ఎప్పుడైతే నమ్మకం కలిగిందో వాడిలో ఒక బుద్ధి కలుగుతుంది. ఎంత దరిద్ర కొట్టుడైనా సరే బుద్ధి కలుగుతుందా లేదా? ఈవిడిని మనం మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు అనే భావం కలుగుతుంది. అంటే ఇప్పుడు మీరు నమ్మకం కలిగిస్తున్నారా లేదా? నమ్మకంగా ఉన్నారా లేదా? లేరు అని చెప్పొచ్చు కొందరు, అందరికి కాదమ్మా ఇది. లేరు అని చెప్పొచ్చు. ఎందుకు లేరు అంటే ఆలోచన చెయ్యండి. ఒక గురువు దగ్గరికి వెళ్తాము. ఇప్పుడు గురుడే జననీ జనకులు, గురుడే విలవేల్పు పరధనమతడే, గురుడే ఆపద్బాంధవుడు, గురుడే పరిపూర్ణ బ్రహ్మ, అతడేనరయ్యా అతనికి మినా ఎవరు లేరయ్య అనుకుని మనకు అందర్థాలు మనం సత్యదాస్ గారు మనమే చదువుతున్నాం, అవునా కాదా? మరి సర్వము ఆయన అనేటప్పుడు నీకు ఏదైనా కలిగినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? నువ్వు ముందు మొట్టమొదట గురువు దగ్గరికి వెళ్ళాలా, గురుపీఠం దగ్గరికి వెళ్ళాలా. ముందు మనం ఎవరి దగ్గరికి వెళ్తాము? ఇలాగ అయిపోతుంది ఏంటనుకొని ఒక మరారికి ఫోన్ చేస్తాము, ఎవరికైనా సరే ఒక దాసుడికి ఫోన్ చేస్తాము, లేకపోతే ఒక జ్యోతిషుడికి ఫోన్ చేస్తున్నారు. ఇటీవల కాలంలోనే ఈ డొంకూరు గ్రామంలో 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లు కూడా మనకు వార్తలు కూడా వచ్చాయి, సెల్లంగా పెట్టేసుకుంటున్నారని. వాస్తవానికి అటువంటివి లేవు, అవి పనిచేయవు. ఇది దృష్టిలో పెట్టుకోండి గురు భక్తులు. వాళ్ళందరికీ నేను చెప్పట్లేదు, నేను అర్థమవుతుందా? దీనికి మించినటువంటి ధర్మం లేదమ్మా. గురు సాంప్రదాయం కంటే గొప్పనైనటువంటిది కానీ, గురువు ఇచ్చిన మాలా మంత్రం కంటే గొప్ప మంత్రాలు కానీ లేవు. మన అనుమానాలే మనకు పెనుభూతాలు, మన అనుమానమే. చూడండి, గురుమాల మంత్రం కోసం చెప్తున్నాను, చిన్న విషయం ఎత్తుకుంటున్నారు కాబట్టి నాకు అందజేస్తున్నారు వాళ్ళు కూడా ఆ మాటలు గురువు ద్వారా. ఏంటి? ఓం నమః అంటే, ఓం నమః అంటే ఓంకారం. మొట్టమొదట సృష్టికి నమస్కరిస్తున్నాను. అకార ఉకార మకార అర్ధమాతృకుల చేత ఉన్నటువంటిది శబ్దరూపమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఓంకారం ఉందో దానికి నమస్కరిస్తున్నాను. నమ అంటే నమస్కరిస్తున్నాను. శ్రీ గురుదేవాయ, శ్రీ అంటే సంపదతో కూడుకున్నటువంటి గురువు అని అర్థము. సంపద వేరే గురువు వేరే కాదు. ఆయన ఉంటే సంపద ఉన్నట్లుగా లెక్క అక్కడ. శ్రీ అంటే ప్రకృతి, శ్రీ అంటే సౌభాగ్యము, శ్రీ అంటే ధనము, సమస్తము శ్రీలోనే ఉంది. శ్రీ మించినటువంటిదే పూర్ణబోధ. మరి ఆ శ్రీతో కూడుకున్నటువంటి గురుదేవాయ నువ్వెవరు? పరమ పురుషాయ. నేను పరమ పురుషుడికి వ్యతిరేక అర్థం మీకు చెప్పను, మీరు చేసుకునే అర్థాలే. అంటే అధిష్టాన స్వరూపంగా ఉన్నటువంటి గురువే అనుకుని అనుకుంటామా లేదా? మరి అంతటికీ అధిష్టానం ఈయన అని అనుకునేటప్పుడు తర్వాత వద్దాం ఆ మాటకి. మరి ఆయన అధిష్టానం తర్వాత సర్వమంత్ర సర్వదేవత వశీకరాయ అంటే 33 కోట్ల దేవతలు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ ఎవరి వశంలో ఉంటారు?
గురుదేవుని.
గురుదేవుడి వశంలో ఉంటున్నారు. అవునా కదా? ఆ మంత్రానికి అర్థం ఇదే కదా చెప్తుంది. మీరు మళ్ళీ ఈ మంత్రానికి మళ్ళీ మీరే సమాధానం కూడా చెప్పాలి. సర్వారిష్ట, సర్వారిష్ట అంటే మనకు పట్టుకునే దరిద్రాలు, అరిష్టములు అంటే కష్టములు, నష్టములు, దరిద్రములు మొదలగు అన్నీ కూడా వినాశనాయ లేకుండా చేసినటువంటి, లేకుండా వినాశనం అంటే సమూలంగా పొద్దు కూడా లేకుండా చేసినటువంటి వాడు. సర్వమంత్ర ఛేదనాయ. ఒకవేళ మీరు అనుకున్న శీలంగులు శీటకులు ఎవడో మంత్రాలు తంత్రాలు ఉన్నా ఆ మంత్రం ఎక్కడ పనిచేయదు అనుకుని చెప్తున్నాడు. అంటే మంత్రములు ఛేదించేవాడని అర్థం ఏమిటంటే సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమకారక ఏకయేవో పరో మంత్ర గురురిత్యక్షర ద్వయం. అంటే ద్వయాక్షరములు గల మంత్రం ఎటువంటిది అంటే చిత్తాన్ని చెల్లింప చేయకుండా చిత్తాన్ని హరింపజేసే మంత్రం అది. చిత్తాన్ని చలనం లేకుండా చలనరహితమైన మార్గం తెచ్చే మంత్రమే గురుమంత్రము. అంటే ఈ మంత్రాలన్నీ కూడా ఈ మంత్రం దగ్గర పనికిరావని అర్థం అక్కడ. త్రైలోక్యం వస్మనాయ, మూడు లోకములు ఏ విధంగా అనుకోండి, బాహికంగా సత్యలోకము, వైకుంఠము, కైలాసం అని అనుకోండి, లేకపోతే మూడు గుణములుగా తీసుకోండి, రజోతమో సత్వ గుణములుగా తీసుకోండి, లేదు ఈ మూడు అవస్థలు కూడుకునే ఏవైతే ఉందో జాగ్రత్త స్వప్న సుషుప్తులతో కూడుకునే అవస్థలుగా తీసుకోండి, ఎవరి అవసరంలో? గురుడు అవసరంలో ఉన్నారనుకొని ఈ మంత్రానికి అర్థమే కదా. మరి దానికి అర్థము అన్నిటికంటే గొప్పదే గురువు అయినప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు, నేను తప్పు పట్టట్లేదు, చేసిన పని అవునా కాదా, నన్ను విమర్శించిన ఈ మాటకి నేను అంగీకరిస్తాను కూడా. ఏంటి? గురుమాలా మంత్రం చదివి అగ్గిలో వేస్తున్నారు, మీరు హోమం చేస్తున్నారు. నేను శాస్త్రము సాంప్రదాయము రెండు కూడా నేను చెప్తాను, దాన్ని మీరు జీర్ణించుకోకపోయినా నన్ను తిట్టినా సరే ఈ సభలో పర్వాలేదు, నేను తిట్లు కూడా ఆ తిట్లు కూడా నేను గ్రహిస్తాను, నేను తీసుకుంటాను, స్వాగతిస్తాను, ఆ తిట్లకి ఇబ్బంది లేదు. మీరు స్వాహ అంటే మీకు తెలిసిన మన భావంలో సంస్కృతంలో స్వాహ అంటే అర్పిస్తున్నాను అర్థము, అర్పితమును అర్థము, నిఘంటు అదే చెప్తుంది. కానీ శాస్త్రాల్లో స్వాహ అంటే అగ్నిదేవుడి యొక్క భార్య పేరే స్వాహాదేవి. అగ్ని యొక్క భార్య పేరు స్వాహాదేవి. అంటే యజ్ఞం ఎందుకు చెయ్యాలి అంటే మంచి కోసం చేస్తారు యజ్ఞము. శాస్త్రం ఏం చెప్తుందంటే మంచి కొరకు యజ్ఞం చేస్తుంది. అంటే పూర్వకాలం వర్షాలు లేనప్పుడు అది చేస్తే వర్షాలు వచ్చాయని, ఆ వర్షాలు వస్తే మనకు అన్నం దొరుకుతుందని పంటల వల్ల ఇలా చేసేవారు కొన్ని నిదర్శనాలు. అంటే మంచి జరుగుతుంది. అది కూడా డైరెక్ట్గా దేవుడికి చెప్పుకునే అవకాశం లేదు కాబట్టి ఈ భార్యాభర్తలు ఎవరు, అగ్ని, అగ్ని యొక్క స్వాహాదేవి ఇద్దరు సమేతంగా అగ్నిముఖంగా నేను ఏదైతే పంపిస్తున్నానో అది ఆ దేవతలకు అంది, ఆ దేవతలు తృప్తి చెంది నాకు ఏమిటంటే వరాలు ఇస్తారనుకొని చేసేదే యజ్ఞము. దేవతలకు తృప్తిపరచడానికి చేసేది యజ్ఞము. మరి ఇప్పుడు ఈ దేవతలందరికీ అధిష్టానమే కదా గురుదేవుడు. నువ్వు ఎవరికి తృప్తిపరచడానికి అగ్గిలోటి నువ్వు వేస్తున్నావు? ఆ అగ్గి ఆర్పించ, ఆ అగ్గి అగ్గిమంట ఏదైతే ఉందో, యజ్ఞం ఏదైతే ఉందో దాన్ని నీరు పోసి ఆర్పినోడే శివరామ దీక్షితుల వారు, ఆర్పినోడు శివరామ దీక్షితుల వారు. అదే మీరు మళ్ళీ ఎప్పుడు లేక కొత్తగా వెలిగిస్తున్నారు. దాంట్లో ఇంకొక విషయం చెప్తాను. పోనీ గురుమాలా మంత్రం స్వాహ ఉంది మీరు అంటున్నారు, సరిపోయింది. చాలా దగ్గర చూశాను, ద్వాదశి షోడశి పంచదశలు అంటున్నారు. ఈ కొద్దిగా ఇక్కడ పని చేయాలి కదా, అది ఎవరికి అర్పిస్తావు నువ్వు? ఎవరు అక్కడ ఉన్నారు? అక్కడ అగ్గి అంటే ఏమిటి అనుకున్నారు? మీరు చదువుకుంటే బాగా తెలుసు. ఆకాశము, వాయువు, అగ్ని, మూడోది, మూడో భూతం అది. పంచభూతాల్లో ఒక భూతం అది. మూడో భూతానికి నువ్వు సమర్పిస్తున్నావు. పంచభూతాలకి పైన ఉన్నది ఆత్మ. ఆత్మ కంటే పైన ఉన్నటువంటి వ్యవస్థ మనం ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నాం కదా, ఇది అంత ఆత్మాతీతమైనటువంటి భావన కదా. ఆత్మ దగ్గరికి కూడా వెళ్ళలేదు మన వ్యవహారం చేసిన చేష్ట ఏదైతే మనం వికృతి చేష్ట మనం చేస్తున్నామో, పవిత్రమైనటువంటి మనకు జన్మరాహిత్యం సంప్రాప్తించే మంత్రాలు ఏం చేస్తున్నాము? స్వాహ అంటున్నాము. పోనీ స్వాహ ఉందా? అయం వ్యర్థ బాహి కోపినా భవతి అని అన్నం కానీ స్వాహ అంటున్నారు. అది మంత్రం పోనీ అందులో వేయడానికి, లేకపోతే ఒక దేవుడా? ఇప్పుడు ఏదో ఒకటి ఉంటే కదా మనం సమర్పించాలి అక్కడ. నేను ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఉద్దేశించి సభలో నేను చెప్పట్లేదు, దృష్టిలో పెట్టుకోండి. మనము లేనిపోని ఎర్రులు తెచ్చుకొని ప్రాపంచికులు ఏ విధంగా అయితే ఈరోజు ఒక వ్యవహార ధర్మాలు నడుపుతున్నారో మనం అంతకంటే నీచంగా నడుస్తున్నారు చాలామంది. గురు పూజలోనే అన్నీ ఉన్నాయి. కావలిస్తే మీరు ఆ పూజా విధానం చదువుకుంటే మీకు అర్థమైపోద్ది. సమర్పణ అందులో ఉంది. అంటే నువ్వు గొప్పవాడివి, నువ్వు సర్వగుణ సంపన్నుడివి, నువ్వు భోగానికి మోక్షానికి ప్రదాయకుడివి, నువ్వు అర్హుడివి, నువ్వు నాకు ఇవ్వగల సత్తాపరుడు అని శ్లోకం అందులో ఉన్నాయి, ఎన్నోటి ఉన్నాయి. తర్వాత దీనికి అతీతమైన భావము జననామరణం అనే జడుపు మాన్పేదానికి నువ్వే అర్హత కలిగినటువంటి వాడివి, ఆ బోధించినోడు కూడా నువ్వంటే రెండు కూడా పూజా విధానంలో ఉంటుంది. బోధరూపంగా ఇలా కూర్చొని బోధరూపంగా మనం చదివి విశ్లేషణ చేసుకుంటే మనకి రెండు పూజా విధానంలోనే ఉంది. అంటే గురు పూజ చాలా గొప్పది కదా. గురు పూజ గురుమాల మంత్రం ఎంత గొప్పది పెట్టుకొని లేనిపోని కొత్త చేష్టలని ఇక్కడైతే చాలా విపరీతంగా మా సైడ్కి అంటుకుందంటే మళ్ళీ మేము అసలు అక్కడ వైజాగ్లో లేదు, ఇది తేలిక లేదు, వైజాగ్లో అస్సలు లేదు, శ్రీకాకుళంలో మాకు ఇప్పుడు చాలా ప్రాంతంలో లేదు. ఇప్పుడు చెప్తున్నా సభాముఖం రికార్డు కూడా కవిటి సన్యాసి బాబు తెప్పించుకొని మొన్న అంత ఆవిడ చనిపోయినప్పుడు కూడా జరిగింది, మొన్న కూడా జరిగింది.
ఇక్కడ లేవు ఇవి. దుర్గానంద స్వామి సాంప్రదాయంలో అసలు లేవు అవి. ఎందుకంటే దానికోసం నేను ఎలా చెప్పగలుగుతానంటే మా అమ్మ నాన్న ఆ సాంప్రదాయకులు. ఫిలకాన లక్ష్మణ ప్రభు శాఖలో లేవు. ఎందుకు చెప్పగలుగుతున్నానంటే ఫిలకాన లక్ష్మణ ప్రభు శిష్యుడు కొండోజు సీతయ్య గారు, సీతయ్య గారి శిష్యుడు ఉప్పలంచి గారు, ఉప్పలంచి గారి దగ్గర నేను బోధ ఎదుర్కొన్నాను. అలాగా లేవు అక్కడ. అక్కడ కూడా నేను చూశాను బోధ ఎదుర్కొనే ఆయనే నాకు బోధ చెప్పినటువంటి గురువు. మా గురువు గారు ఉపదేశం ఇచ్చినటువంటి గోపాల్ బాబు గారు అయితే భీంపల్లి గడ్డియాల శాఖలోటి నాకు బోధ చేసి దృఢం చేసినట్టు ఆయన. అలాగే భీంపల్లి గడ్డియాల సంప్రదాయంలో కూడా లేదు. ఈ ఇన్ని దగ్గర లేకుండా ఎవరో తెచ్చిపెట్టింది ఎంత ఎంత బలిష్టం చేశారంటే అది మీరు ఆలోచించుకోండి.
ఈ ప్రాంతంలో
చూడండి, గురువుకి నమ్మండి. ఎలా నమ్ముతారు తెలుసా? గురువుకి నమ్మండి. ఎలా నమ్ముతారు తెలుసా? మీ ఇంట్లో మీ ఆయనకి నమ్ముతారు కదా, భర్తకి నమ్ముతారా లేదా? భర్తకి నమ్మి ఆడు మీ వశం చేసుకుంటే కదా మీకు అన్ని చేస్తాడు. అలాగ నమ్మండి, ఆ రకంగా నమ్మండి మీరు. లేదంటే ఒక మామూలుగా పెళ్లి కాకముందు ఒక ప్రేయసి ప్రియురాడిని ఇప్పుడు ఒక ప్రేమిస్తారు కదా, ఎంత నమ్మికతో ఉంటారో ఆ రకంగా నమ్మండి.
ప్రేమికుడిని
అన్నీ అనుకున్నవన్నీ జరుగుతాయి. ఇక్కడ నమ్మకం కొరత. గురువు అనే సత్త, గురువు అనే తత్వం దగ్గర చాలా నీచంగా చూస్తున్నారు ఏమో గురువుని. ఇప్పుడు పొరులు దండ ఎడతారు, ఊర్లో నడిచి వెళ్ళిపోతుంటే పక్కలే వెళ్ళిపోతారు. నేను చాలా ఊర్లో చూశాను, నేను వెళ్ళిపోతుంటే పక్కలే వెళ్ళిపోయారు దండాలు ఎట్టుకో ఎట్టకంట. ఇప్పుడేమో పొరులు పొరులు దండాలు ఎడుతున్నారు. అదే అక్కడ ధర్మం
టైం చాలా కూడా వదలరు.
ఏంటి? ఇప్పుడు వద్దు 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 అని నమస్కారం పెడతారు. ఇక్కడ ఏంటి ఎక్కువ వచ్చేద్దా, లేకపోతే మంచి బట్టలు వేసుకున్నాం అనుకున్నా, మేము ఊర్లో తిరిగేటప్పుడు మామూలు లింగిలు కడతామని దండం పెట్టరా, లేకపోతే ఏంటి? నమ్మకం లేకే కదా మీకు. సరైన ఆచరణ లేదు. ఆచరణ ఉంటే ఇలా ఉండదు. అది ఆచరణ ఉండాలా, చెప్పినోడికి ఉండాలా, విన్నోడికి ఉండాలా. ఒకవేళ చెప్పినోడికి లేదనుకో, చెప్పిన మాటలు సిద్ధింపు చేయవు. చెప్పినోడికి అది లేకుండా చెప్పాడు అనుకో, చెప్పినట్లు గాలిలో ఎగిరిపోతా కానీ ఎవడు ఆచరించడు ఆడి మాటలు. ఎంతోమంది మాటలు ఎల్లో గాలిలో ఎగిరిపోయాయి, కొందరు మాటలు పాటిస్తారు. కాబట్టి మనం ఇక్కడ ఏటవుతుంది, శివరామ దీక్షితుల వారు లేదని చెప్పిన దానికి మన కొత్త సిద్ధాంతం మనోళ్ళు కనిపెట్టారు ఇక్కడ హోమం అనే కొత్త సిద్ధాంతం. అది కొత్త సిద్ధాంతమే కానీ శివరామ దీక్షితుల సిద్ధాంతంలో లేదు. ఇప్పుడు ఒక ఆయన మొబైల్లో పెడుతున్నాడు, అది ఎవరైతే ఈ రికార్డింగ్ ఆయన కూడా వినాలి, అందరు కూడా వినాలి.
వెళ్తుందా?
శివరామ దీక్షితుల వారు ఎలా చెప్పలేదు, కృష్ణప్రభు ఎలా చెప్పలేదు, ఈ పూజలు ఎరుక, జెండాలు ఎగరేయడం ఎరుక, అందరికి కూడా ఇది అందరికీ వర్తిస్తుంది. ఎరుక అనుకుని చెప్తున్నాడు ఆయన, అవునా కాదా?
బాగా చెప్పు, బాగా చెప్పు.
వాస్తవానికి చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పవలసింది ఏంటంటే, సాంప్రదాయము అవపోసన పట్టాలి అంటే ఇవన్నీ సోపానాలు. ఏంటి? నగర సంకీర్తన, ఊరేగింపు, ఊరికి ఎరిగింపు. నేను ఒక గురు పూజ పెడుతున్నాను సుమా, ఫలాని పూజ ఇది, ఈ దీని తాలూకు చిహ్నం ఇటువంటిది, మతాల నాటి చిహ్నం కాదు ఇది, నాది ఇది సుమా చెప్తున్నాము. అది ఒక ఘట్టం. అది ఊరేగింపు అనేది ఒక ఘట్టము. అలాగే అది మనము ప్రతిష్ఠించుకోవడము, రాట ఎలాగైతే వేస్తామో, ఎక్కడైతే మన ఉందో ప్రతిష్ఠిస్తాం, అది ఒక ఘట్టము. పూజ చేయడం ఒక ఘట్టము, పెద్దలు వచ్చిన పెద్దలు గౌరవించడం ఒక ఘట్టము, వాళ్ళ చేత బోధ వినడం ఒక ఘట్టము. ఇది అంతా కలిపితేనే సాంప్రదాయం ఘట్టం పూర్తవుతుంది. కానీ అది లేదు, ఇది లేదు, లేనివన్నీ వదిలేస్తున్నారు, ఏమి ముఖ్యమైన వదిలేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి సిద్ధాంత రీతిగా సాంప్రదాయం మీరు ఒకసారి అవపోసన చేయండి. మీరు ఈ రికార్డింగ్లు అందరి దగ్గరికి వెళ్ళాలి కూడాను, వెళ్తే కానీ బాగుంటుంది. నాకు కూడాను విరోధం అయితే అవనివ్వండి, తప్పేముంది. ఇప్పుడు పొగిడితే ఎంతకాలం పొగుడుతారు? మాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అయ్యా ఎక్కడైతే నీకు పొగుడుతారో అక్కడికి వెళ్ళడం ఆపే అని చెప్పారు. అంటే ఎక్కువ నీకు పొగిడారనుకో, ఎక్కువ సన్మానాలు చేశారనుకో, అక్కడ ఎక్కువ ఎక్కువ తిరక్కు నువ్వు, నీ అవసరం ఎక్కువ లేదు అక్కడ. ఎక్కడ తిడతారనుకో, ఎక్కడ నిన్ను కించపరుచుకుంటారనుకో, అక్కడికి వెళ్ళు, కొద్దిగా అలవాటు అవ్వు నువ్వు అక్కడ. నువ్వు వెళ్ళి వాళ్ళ మార్గంలో నువ్వేనే వెళ్ళు, నీ మార్గం కాలకని తెచ్చుకో. చాలామంది రివర్స్ అనుకుంటారు, మనం గౌరవించిన దగ్గర మనం వెళ్ళాలా, మనం గౌరవించిన వాళ్ళకి మనం గౌరవించాలనుకుంటారు కదా. ఆడు నీకు ద్వేషిస్తున్నాడు ఎందుకు? అది ముందు దానికి కూటేరులు ముందు తెలుసుకో, అది కూటేరులు ముందు తెలుసుకో, ఎందుకు ద్వేషిస్తున్నాడు, నీకు ఎందుకు తిట్టాడు, నువ్వెందుకు ఆడ తిడుతున్నావు? సమన్వయపరుచుకున్నావు అనుకో, ఆడ మిత్రుడైపోతాడు. ఎప్పుడే గొడవలతో నువ్వు స్నేహబంధం పెరిగిందనుకో అది శాశ్వతంగా ఉంటుంది. నీకు పొగుడుతూ పొగుడుతూ ఉన్నాడు అనుకో ఎప్పుడో వాడు దింపేస్తాడు. దూషించిన దుఃఖించక, భూషించిన భుజబలమైన గర్వించకమే, దూషణమే భూషణమాయేరా. ఇప్పుడు దూషించింది ఒకసారి ఆభూషణం అవుతుంది. కాబట్టి మన సిద్ధాంతాల్లో మీరేమీ దయచేసి కొత్త కొత్త పద్ధతులు గట్టా మళ్ళీ నేర్చుకొని పెట్టొద్దు. ఉన్నవే లేనిపోని ఎకాలాలని తెచ్చిపెట్టేసారు, ఎవరెవరు పెట్టారో నాకు పేర్లు కూడా తెలియవు. పెట్టినోళ్ళకి అందరూ శతకోటి నమస్కారాలు. తెలియవు అనడానికి లేదు, కానీ పెద్దల పేర్లు ఎట్టి నేను దూషించడానికి నేను అంత అర్హత లేనటువంటి వాడిని. కానీ చేశారు, ఎవరు చేశారో కానీ ఇది దరిద్రమే చేశారు, మంచి పని చేయలేదు, ఇది కరెక్ట్ కూడా కాదు. ఎందుకు కాదంటే మీరు ఒకసారి విచారించండి. మీకు జ్వరం వచ్చిందనుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఏ మంత్రగాడి దగ్గరికి వెళ్ళకండి. అది రాముడే పాటించాడు ఆ ధర్మాన్ని, సాక్షాత్తు రాముడు పాటించాడయ్యా. రాముడు మనకు ఆదర్శప్రాయుడు. ఎందుకు ఆదర్శప్రాయుడు? ఆయన గురువుల దగ్గరికి వెళ్ళి సేవ చేశాడు కాబట్టి మనకు ఆదర్శప్రాయుడు. ఆయన ఏకపత్ని వ్రతం ఒక పిల్లని దగ్గర పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయన ఆదర్శప్రాయుడు. ఆయన మాటలు మనం తీసుకోవాల్సిన విషయం ఉంటుంది. లక్ష్మణ స్వామికి మూర్ఛ వస్తుందా లేదా తెలుసు కదా మీకు అందరికీ. ఆయనకు వచ్చినప్పుడు ఓం ఫట్ స్వాహ అని మంత్రం వేసాడు ఆయన.
ఓం ఫట్ స్వాహ, ఓం ఫట్ స్వాహ ఏదో మంత్రాలు చదివాడా? చదవలేదు. వైద్యుడు పిలిచాడు. వైద్యుడు అక్కడికి వచ్చాడు. వైద్యుడు దగ్గర మందు లేదు. మందు లేకపోతే ఏమన్నాడు? ఇది పలానా పర్వతం మీద సంజీవిని అనే మూలిక ఉంటుంది, అది మీరు తెస్తే బాగుంటాడు అని చెప్పాడు. అది ఎవరు వెళ్ళారు? ఆంజనేయ స్వామి అది ఎంచుకొని తెచ్చేటప్పుడు లేట్ అవుతుంది కాబట్టి కొండెట్టుకుని వచ్చాడు.
భలే.
అవునా కాదా? కొండ తెచ్చినప్పుడు ఆ మూలిక తీసుకుంటే బాగా అయ్యాడా? ఓం ఫట్ స్వాహ, ఓం ఫట్ స్వాహ అనుకుని అంటే బాగా అయిపోయాడా? చెప్పండి మీరు, ఆలోచించండి మీరు. మీకు అంతా సులువుగా అయిపోవాలా అంటే దగ్గరగా ఒక 2-3 రోజులకే బాగైపోవాలా, కష్టాలు పడకూడదు, సులువుగా డబ్బు వచ్చేయాలా, సులువుగా అన్ని సులువు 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 అనే ఎలాగైపోతున్నారు. కొద్ది కష్టపడడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు మహా పెద్దలు డాక్టర్ ఆ కాలంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి బాగు చేసుకున్నారు, కానీ మంత్రగాడి దగ్గరికి వెళ్ళలేదయ్యా. రాముడు నిర్ణయించింది. ఆలోచించండి మీరు. మేము శాస్త్రాలు చూసాము, చూసి చెప్తున్నాము. చూడకంటే బోటకాల మాట అక్కడ మాట ఇక్కడ మాట కాదు. శాస్త్రాలని ఇది కూడా పరిశీలన చేసి ఏది వాస్తవమో, ఏది అబద్ధమో, ఏది మంచో, ఏది చెడో మీకు అవసరమైన విధానం చెప్తున్నాము. దయచేసి మీరు అన్యదా భావించకండి. చిట్ట చివరికి అవకాశం ఇస్తే నేను లాస్ట్లో ఉపన్యసిస్తాను. ఇప్పుడు అధ్యక్షుల వారి సభను నడుపుతారు. జై బోలో సద్గురు మహారాజ్కి
జై.